అందరికీ నమస్కారం. నిన్న మనోజ్ అనేటువంటి బహుశా తెలుగుదేశం సానుభూతిపరుడై ఉండొచ్చు, అతను పెట్టినటువంటి వీడియోకి ఇది నా స్పందన. అతను ప్రస్తావించినటువంటి విధంగా 17 మెడికల్ కాలేజీలు తేవటం అనేది ఏదో చాలా చిన్న విషయంలాగా ఆయన మాట్లాడాడు. ఇవన్నీ పూర్తి కాలేదు కదా, వీటికి ఏం కాగితాలు ఉన్నాయని ఏదో మాట్లాడాడు. అతనికి అవగాహన లోపాన్ని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సెక్టర్, ఇదేమి ప్రైవేట్ భాగస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా పీపీ మోడల్ కాదు ఇది. ఇది మొత్తం కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చేవి కట్టేవన్నీ కూడా ప్రతిదానికి కూడా డిపార్ట్మెంట్ ఉంటుంది. స్థల సేకరణ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఆ తీసుకున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన స్థలాన్ని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తే వాళ్ళు దాన్ని స్టార్ట్ చేసి కడతా ఉన్నారు. రాష్ట్రంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సాహసోపేతంగా 17 మెడికల్ కాలేజీలు ఒకసారి ప్రారంభోత్సవం చేశారు. అయితే 17 ఒకటే సంవత్సరంలో అయిపోతే, 2 సంవత్సరాలు అయిపోతాయని కాదు, వీటిని 4 విడతలుగా తీసుకున్నారు ఆ రోజు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ ఇస్తా ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి దాదాపు 500 పైచిలుకున్నటువంటి మరి పార్లమెంట్ సెగ్మెంట్స్ ఎక్కడైనా స్టార్ట్ కావచ్చు. వాళ్ళకున్నటువంటి ఫైనాన్షియల్ లిమిటేషన్స్లో సంవత్సరానికి 2-3 వస్తాయి. ఆ రకంగా మనం అనుకున్నటువంటి 17ని కూడా ఒక 4 ఫేజ్లుగా తీసుకుని మరి చాలా మరి దృఢ నిశ్చయంతో ఆయన ఆ రోజు సాహసోపేత నిర్ణయంగా అనుకోవాలి. మొదలుపెట్టిన 17 మెడికల్ కాలేజీలు మరి దాదాపు 4-5 కంప్లీట్ అయిపోయి ఇంకొక 4 రెడీగా అవుతా ఉన్నాయి. మనం మూడో ఫేజ్లో ఉన్నాం. 2026-27 విద్యా సంవత్సరానికి మరి మొదలు కావాలనేటువంటి ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎంతో క్రిటికల్గా పూర్తయ్యేటువంటి దాదాపు 20 మీటర్లు అంటే 70-80 అడుగులు అంటే 7-8 ఫ్లోర్ల లోపల నుంచి మనం పునాదులు వేసుకుని వస్తూ మరి క్రిటికల్ వర్క్ అంతా అయిపోయి టేక్ ఆఫ్కి రెడీగా ఉన్నటువంటి మనం బాపట్ల స్ట్రక్చర్స్. మరి ఇవన్నీ కూడా దొరుకుతూ విషయాలు తెలియదు. ఈరోజు అతనికి మాట్లాడాలంటే మరి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదని అంటే అది ఎంత కష్టతరమో ఒకసారి అతనికి ఆలోచన కోసం చెప్తా ఉన్నాను. మరి ఈరోజు కరోనా వచ్చినా ఇంకోటి వచ్చినా ఎటువంటి ఇబ్బంది అయినా పడకుండా వాటన్నింటినీ ఎక్కడికక్కడ సర్దుబాటు చేసుకుంటూ ఈరోజు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 11 నెలలు అయింది, నేను చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చాలంటే నాకు భయం వేస్తుందని చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజీలు ఏం కడతారు, ఏం చేస్తారు? ఈ రోజు కాదు కదా, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క మెడికల్ కాలేజీ తీసుకురాలేదు, ఏ ఒక్క టీచింగ్ హాస్పిటల్ తీసుకురాలేదు. ఇవాళ ఇన్ని కాలేజీలు తీసుకొని వస్తే తెచ్చినటువంటి కాలేజీల్లో మెడికల్ సీట్స్ వెనక్కి వెళ్ళిపోతున్నా మేము చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తారు. సుమారుగా 45,000 మంది పోస్టులు ఇచ్చారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో. ఈ కాలేజీలను కూడా దృష్టిలో